మూడింటికి దూరంగా ఉండండి. నెంబర్ 1, అమ్మాయిలకు దూరంగా ఉండండి, అబ్బాయిలకు దూరంగా ఉండండి. లేదన్నా ఎంత దూరంగా ఉన్నా ఒళ్ళో వచ్చి పడతారన్న వాళ్ళు అనకండి. అమ్మాయిలకు దూరంగా ఉండండి. నా జీవితంలో నేను ఖచ్చితమైన తీర్మానం తీసుకున్నా, ఎప్పటికీ కూడా అమ్మాయిల దగ్గరికి రానివ్వకూడదు, నేను దగ్గరికి వెళ్ళకూడదు. స్టూడెంట్గా ఫస్ట్ టైం ఢిల్లీ వెళ్ళా. ఆ ఢిల్లీ ఇప్పుడు కాదు, 21 సంవత్సరాల వయసులో వెళ్ళా. ఆ బస్సుల్లో అప్పుడే ఆడాళ్ళకి మగాళ్ళకి తేడా లేకుండా అందరూ కలిసే నిలబడుతున్నారు, కలిసే కూర్చుంటున్నారు. నాకు పిచ్చి పట్టేసింది, ఇదేంటారు బాబు అందరూ కలిసి వెళ్తున్నారు, కలిసే. నాకు భయం వేసి ఒక మూలకెళ్ళి కళ్ళు మూసుకొని, ఫ్రంట్ సీట్కి రాడ్ ఉంటుంది కదా, ఆ రాడ్డు ఇలా పట్టుకుని, ప్రభా ప్రభా ప్రభా, ఈ బస్సులో అందరూ ఆడోళ్ళు మగోళ్ళు కలిసి నిలబడుతున్నారు అయ్యా, నేను అపవిత్రం కాకుండా అపవిత్రం కాకుండా ఏ ఒక్క అమ్మాయి నన్ను టచ్ చేయకూడదు, నేను ఎవరిని టచ్ చేయకూడదు, ప్రభా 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 అని అన్నాను. ఎవరో వచ్చి ఇలా చేతులు పెట్టా కదా, ఎవరో వచ్చి సడన్గా నా చేతుల్లో పడ్డారు. ఎవరు నా చేతుల్లో పడ్డారు చూస్తే అమ్మాయి వచ్చి పడింది. నేను చేస్తున్న ప్రార్థన ఏమిటి? ఆ బస్సోడు బ్రేక్ వేసాడు, ఏమేమో ఏదో పట్టుకొని అది జారి సడన్గా ఒళ్ళో పడింది. ప్రభు దూరంగా దూరంగా ఉండాలంటే ఒళ్ళో పడతా, అదే చెప్తున్నా, నువ్వు దూరంగా ఉండాలని ఆశపడినప్పుడు ఒళ్ళో వచ్చి పడే వాళ్ళు ఉంటారు. ఖచ్చితమైన నిర్ణయం తీసుకో. నీ చదువు బాగుండాలన్నా, నీకు సంస్కారం ఉండాలన్నా, అమ్మా నాన్న కన్న కలలు నెరవేరాలన్నా, నువ్వు ఉన్నత స్థితికి చేరాలన్నా, యోసేపు ఒక తీర్మానం తీసుకున్నాడు, దానియేలు ఒక తీర్మానం తీసుకున్నాడు. నేను నా శరీరాన్ని అపవిత్ర పరుచుకోను. ఖచ్చితంగా తీర్మానం తీసుకోండి. చెడు స్నేహితుల దగ్గరకు వెళ్ళకండి, దగ్గరికి రానివ్వకండి. 2, డబ్బు మోజు రానివ్వకండి. ఏ మోజు? డబ్బు మోజు. ఇంగ్లీష్లో 3 పదాలు, గర్ల్, గోల్డ్, గ్లోరీ. తెలుగులో కన్య, కనకం, కీర్తి. ఈ మూడింటిని దగ్గర రానివ్వకండి. బడాయి కోరు జీవితం జీవించకండి. అమ్మాయిలను కానీ అబ్బాయిలను కానీ దగ్గరికి రానివ్వకండి. డబ్బు కోసం గబ్బు పనులు చేసే ప్రయత్నం చేయకండి. నీతిగా జీవించండి, యథార్థంగా జీవించండి, దేవుడి మీద ఆధారపడండి. దేవుడు మీ జీవితంలో ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తాడు.
మీరందరూ బాగుండాలని, బాగా చదువుకోవాలని మీ అన్నయ్యగా నేను ప్రార్థన చేస్తా. ఇక్కడున్న సంఘస్థులందరూ కూడా ఈ రోజు నుంచి మీకోసం ప్రార్థన చేయబోతున్నారు. మీరు మొదట లేచిన వెంటనే చేయాల్సింది ఏంటి తెలుసా? ప్రార్థన. మొదట లేచిన వెంటనే మోకరించండి, ప్రార్థనతో మీ దినాన్ని స్టార్ట్ చేయండి. బైబిల్ అంతా చదివేసేయండి అని చెప్పను నేను, ఒక అధ్యాయం చదవండి. నేనైతే కాలేజీలో చదువుకునే రోజుల్లో ఎగ్జామ్స్ ఉన్న, సెమిస్టర్ ఫైనల్ అయినా ఖచ్చితంగా 2 గంటల సేపు దేవునితో గడిపేవాడిని. గంట సేపు బైబిల్ ప్రార్థన చేసేవాడిని, గంట సేపు బైబిల్ చదివేవాడిని, 3 గంటల సేపు కూడా చదివేవాడిని కొన్ని సందర్భాలు ఎగ్జామ్స్ ఉన్నా సరే. ఎందుకని? బైబిలే నాకు ఆధారం, బైబిల్లో ఉన్న దేవుడే నాకు ఆధారం అని నమ్మిన వాడిని. కాబట్టే ప్రియ సహోదరి సహోదరులు, చదువుకోగలిగాను, విజయం సాధించగలిగాను. ఆంధ్రాలో చదివాను, అప్పుడు ఆంధ్ర తెలంగాణ కలిసే ఉండేది. తమిళనాడులో చదివాను, కేరళలో చదివాను, కర్ణాటకలో చదివాను. 4 రాష్ట్రాల్లో చదవాల్సి వచ్చింది ఆ రోజు నేను చదువుతున్నటువంటి స్టడీస్ వల్ల. చదువు అయిపోయిన వెంటనే సింగపూర్లో, మలేషియాలో 25 years back jobs వచ్చినాయి. ఆ తర్వాత కెనడాలో జాబ్స్ వచ్చినాయి. కానీ ఇవన్నిటికంటే ఆత్మలను సంపాదించడమే మహా గొప్ప ధన్యత అని చెప్పి నా జీవితాన్ని ప్రభు సేవకు అంకితం చేశాను. చదువు సంధ్యలు లేకో, బ్రతుకు తెరువు లేకో బైబిల్ పట్టుకోలా, సేవ స్టార్ట్ చేయలే. దేవుడు నాకు చదువునిచ్చి ఆ తర్వాత అంతకంటే శ్రేష్టమైన బైబిల్ని ప్రకటించే పిలుపునిచ్చాడు. నా ఆశ మీలో అందరూ కూడా బాగా చదువుకోవాలి, ఉన్నతమైన స్థితికి రావాలి. మీలో నుంచి ఐఏఎస్ ఆఫీసర్స్ రావాలి, ఐపీఎస్ ఆఫీసర్స్ రావాలి, డాక్టర్స్ రావాలి, సైంటిస్టులు రావాలి, ఇంజనీర్స్ కావాలి. ఉన్నత స్థానంలో దేవునికి గొప్ప సాక్షులుగా మీరు జీవించాలి మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఎక్కడున్నా సరే, ఏ దేశానికి వెళ్ళినా సరే, ఆదివారం మాత్రం మీ దినం కాదు. ఆదివారం మాత్రం అది దేవుంది. ఖచ్చితంగా మందిరానికి రావాలి. అందరిలాగా మందిరానికి వచ్చి ఆరాధించి వెళ్ళిపోకండి. ఆ మందిరంలో సేవలో పాల్పంచుకోవాలి, ప్రభు సేవలో పాల్పంచుకోవాలి. ఎందుకని మీరు పెరిగి పెద్దవాళ్ళే ఉన్నత స్థితికి చేరినప్పుడు మీ ద్వారా 10 మంది దేవుని సన్నిధికి రావాలి. మీ వలే 10 మంది దేవుణ్ణి సేవించాలి.